My name is M. Apsana Anjum and I'm studying from DePaul High School, Karivena, and I got 592 marks in the public board exams and I'm happy to get the marks. Well, I want to thank all of my family members and my teachers, principal, those who have motivated me a lot to get these marks, and I'm very happy and I'm so happy to get this. Well, when I got the news that I got 592 marks in my exam, suddenly I got a call from my father, Vice Principal Father Vineet. He told me that I have got first rank in my school and he was very happy about that. I also felt very glad by knowing the news and I'm very happy about that. And he also congratulated me. I felt very happy. I was very happy. I thanked him a lot for his teaching and everything. He taught us social, in which I scored 100 marks, and I'm very happy about that. Well, he can congratulated me. Later, head principal Father Shins also congratulated me, and I was very happy at that moment, and I was very delighted. I told my parents about this news, and they too were very happy about that. I wanted to call my teachers who had very much supported me, motivated me a lot, and I was very happy about that. Teachers like Stephen sir, Siraj sir, Lakshman sir, Stan sir, and Math sir, Jagdish sir. He was always motivating us. Whenever we got demotivated or anything, he was there to motivate us, inspire us a lot. Every teacher every day motivated us so that we could score good marks in exams as well as improve ourselves. I was very happy about that.
What's your father about the 592 marks?
He was very happy that I got 592 marks. Only two members in our school got more than 590, me and Salam, 592 and 591. He was happy about it. He told me about my marks and her marks. He was happy that we got these marks.
మీకు ఇన్ని మార్కులు వస్తాయని మీకు ముందే ఊహించారా?
590 అబోవ్ వస్తాయని ఊహించిన 592 వచ్చినాయి.
రోజు మీరు ఎన్ని గంటలు కష్టపడేవారు?
రోజు 10 గంటల కన్నా ఎక్కువనే. ఇంట్లో 4 గంటలు, స్కూల్లో 10 అవర్స్.
స్కూల్లో మీకు ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళు?
ప్రతిరోజు ఎగ్జామ్ ఉండేది, రివిజన్ టెస్ట్లు జరిగేవి. బాగా టీచర్స్ మోటివేట్ చేసేవాళ్ళు. నైట్ క్లాస్, మార్నింగ్ క్లాసెస్ జరిగేవి. బాగా ప్రతి టాపిక్ పైన సరైన అవగాహన ఉండేటట్టు చూస్తున్న వాళ్ళు. మాకు బాగా చదువు బాగా చెప్పినారు టీచర్స్. బాగా కేరింగ్గా ఉండేవాళ్ళు, మమ్మల్ని బాగా చూసుకున్నారు. ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేయడానికి మొదటి వాళ్ళే క్లారిఫై చేసేవాళ్ళు. ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చేవాళ్ళు. ఏమైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా కాల్ చేయమన్నారు. ఈవెన్ నైట్ 12 అయినా కాల్ చేస్తే వాళ్ళు పికప్ చేసి డౌట్ క్లారిఫై చేసేవాళ్ళు.
మీకు ఎలా ఫాలోఅప్ చేసేవారు ఫాదర్ కానీ టీచర్? మీకు ఏ సబ్జెక్ట్ అయినా కష్టంగా అనిపించిందా?
లేదు, ఏ సబ్జెక్ట్ కష్టంగా ఉండేది కాదు. ప్రతి సబ్జెక్ట్ ఈజీగా అర్థమయ్యేది. టీచర్స్ బాగా చెప్పేవాళ్ళు. ఇంకా ప్రతి లైక్ మ్యాథ్స్ కొంచెం డిఫికల్ట్ ఉన్నా సార్ బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. జగదీష్ సార్ ప్రతిదీ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి ప్రాసెస్, ప్రతి ఫార్ములా ఎలా యూస్ చేయాలి, ఎక్కడ యూస్ చేయాలి, ప్రతిదీ చెప్పేవాళ్ళు. బాగా చెప్పినారు.
మీకు పబ్లిక్ ఎగ్జామ్లో ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు వచ్చాయమ్మా?
Telugu 98, Hindi 98, English 99, social 100, maths 98, science, physics and biology కలిపి 99. ఫ్యూచర్లో నేను డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్ కావాలని అనుకుంటున్నాను, ఒక కార్డియాలజిస్ట్. దీనివల్ల నేను ప్రజలకు సేవ చేస్తూ మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా బాగా చూసుకుందామని అనుకుంటున్నాను.
మీకు డాక్టర్ కావాలని ఎందుకు అనిపించింది?
మెయిన్ రీజన్ ప్రజలకు సేవ చేయడం, ప్లస్ మా డాడీ కోరిక అది, నేను ఒక డాక్టర్ కావాలి, మన ఫ్యామిలీలో ఒక డాక్టర్గా ఉండాలి అనే కోరిక. సో నేను ఎంబీబీఎస్ చదివి ఒక డాక్టర్ కావాలని అనుకుంటున్నా.
నెక్స్ట్ మీ జూనియర్స్ పిల్లలకి 10th class syllabus గురించి, పబ్లిక్ ఎగ్జామ్ గురించి మీరు ఏమైనా సలహా, సజెషన్ చేస్తారా?
నెక్స్ట్ జూనియర్ 10th వాళ్ళకి నా సలహా ఏమిటంటే, ఎప్పుడు ఏ టాపిక్ ఇచ్చినా అప్పటికప్పుడు నేర్చుకొని పెట్టుకుంటే ఫ్యూచర్లో బాగా యూస్ఫుల్, అప్పటికప్పుడు పర్ఫెక్ట్గా ఉండిపోతారు వాళ్ళు. దానివలన ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎగ్జామ్స్ లేదా సడన్గా టెస్ట్ కండక్ట్ చేసినా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండేటట్టు ఉంటుంది. ఎప్పటికప్పుడు నేర్చుకోవాలి అన్ని. టీచర్స్ సలహా తీసుకోవాలి. దేన్నైనా డౌట్ వచ్చినా ఆగకుండా అప్పటికప్పుడు అడిగేస్తే టీచర్స్ని డౌట్ క్లారిఫై చేసుకుంటే బాగుంటుంది.
మీకు ఇన్ని మార్కులు రావడానికి టీచర్లు కానీ ఫాదర్ కానీ వాళ్ళ పాత్ర ఏమైనా ఉందా?
మెయిన్ వాళ్ళ పాత్రనే. వాళ్ళు ఎంత బాగా చెప్పినారంటే ఇప్పుడు మన స్కూల్లో అసలు అందరూ 500 అబోవ్ వచ్చేలాగా చూసినారు వాళ్ళు. బాగా చదువు చెప్తూ ఏది మిస్ కాకుండా అన్ని చెప్పుకుంటూ పోయినారు.
నెక్స్ట్ ఫైనల్ ఎగ్జామ్స్లో మీరు టైమింగ్ ఎలా మెయింటైన్ చేశారు?
మాకు దీనికన్నా ముందు రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేసినారు. దాంట్లో సేమ్ పబ్లిక్ ఎగ్జామ్ మార్క్స్ 600, అక్కడ కూడా 600గా కండక్ట్ చేసినారు. ఏంటంటే పబ్లిక్ ఎగ్జామ్లో 3 అవర్స్ టైమింగ్, కానీ మన స్కూల్లో జస్ట్ 2 అవర్స్ పెట్టేవాళ్ళు ఎగ్జామ్స్. దీని వలన మనకు టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా పబ్లిక్ ఎగ్జామ్లో హెల్ప్ అయ్యింది. ఇలా
మీ 10th class సిలబస్లో మీకు కష్టమైన సబ్జెక్ట్ ఏది? ఆ కష్టమైన సబ్జెక్ట్ను ఎలా ప్రిపేర్ అయ్యారు మీరు? మీ జూనియర్స్కు ఏం సలహా ఇస్తారు?
నాకు కష్టంగా అనిపించిన subjects maths and English. Maths process అర్థమైతే ఆన్సర్ వచ్చేస్తుంది. అది ఎలా అప్లై చేయాలి మ్యాథ్స్లో అని జగదీష్ సార్ సపోర్ట్తో నేర్చుకున్నాను. ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ కొంచెం డిఫికల్ట్ ఉంది. గ్రామర్ పార్ట్ మన బెర్నార్డ్ ఫాదర్ బాగా నేర్పించి ప్రతి టాపిక్ మోర్ దెన్ 1 మంత్ తీసుకొని బాగా ఎలాబరేట్ చేసి చెప్పి నేర్పించినారు మాకు. దాని వలన అన్ని సార్ట్ అవుట్ అయిపోయినాయి.
ఈ పబ్లిక్ ఎగ్జామ్లో హ్యాండ్ రైటింగ్కు ఏమన్నా ఇంపార్టెంట్ ఉంటుందా అమ్మా?
ఖచ్చితంగా ఉంటుంది. నేను 8th 9thలో నా హ్యాండ్ రైటింగ్ అంత బాగా ఉండేది కాదు. 9thలో ఇంప్రూవ్ అవుతూ వచ్చేసిన. మనకు సోషల్కి వినీత్ ఫాదర్ వచ్చేవాళ్ళు. ఆయన ఖచ్చితంగా నోట్స్ ఇచ్చేవాళ్ళు. ఒక 2 అవర్స్ 3 అవర్స్ మేము నోట్స్ రాసేవాళ్ళం. ఆయన స్లోగా చెప్తూ ఉంటే మేము స్లోగా రైటింగ్ ప్రాక్టీస్ అయ్యేది. దాని వలన హ్యాండ్ రైటింగ్ చాలా ఇంప్రూవ్ అయింది నాది. సో ఇలా నాకు ఒక ప్లస్ పాయింట్ కూడా అయ్యింది పబ్లిక్ ఎగ్జామ్లో.
హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాల్సి వస్తుంది?
హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయాలంటే ఏం లే, మనం కొంచెం టైం స్లోగా హ్యాండ్ రైటింగ్ రాస్తూ దాన్ని సరి చేసుకుంటూ ఒక 2-3 అవర్స్ రాస్తూ ఉంటే హ్యాండ్ రైటింగ్ అది సరి అయిపోతుంది. డైలీ ఒక 2-3 అవర్స్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి.
నా పేరు ఎం ఫజుల్ రెహమాను. మా సొంత ఊరు రేగడగుడు గ్రామము, వెలుగోడు మండలం. నేను న్యాయవాద వృత్తి వలన ఆత్మకూరులో వచ్చి ఇక్కడ ఉండికుంటున్నాను. నాకు ముగ్గురు పిల్లవాళ్ళు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పెద్ద అమ్మాయి అప్సియా అంజుమ్ వెటర్నరీ కోర్సు తిరుపతిలో చేస్తుంది, రెండో సంవత్సరము. ఆ అమ్మాయి కూడా డీపాల్ హై స్కూల్లోనే చదివించినాను. డీపాల్ స్కూల్లో ఆ అమ్మాయి కూడా, పెద్ద అమ్మాయి కూడా 589 మార్కులు తీసుకుంది. పాఠశాలలో బాగా చదివి చెప్తారు. తర్వాత నా రెండో అమ్మాయి అప్సానా అంజుమ్ ఈ సంవత్సరం 10వ తరగతి ఎగ్జామ్స్ రాసింది. ఆమెకు, మా చిన్న అమ్మాయి అప్సానా అంజుమ్కు 592 మార్కులు వచ్చినాయి. చాలా సంతోషము. మా పిల్లలు ముగ్గురిని నేను డీపాల్ స్కూల్లోనే చదివిస్తున్నాను. బాగా డీపాల్ స్కూల్లో మంచి విద్య అభ్యసించినారు. మా చదువు బాగుంది, బాగా చెప్తున్నారు. మా పిల్లలకు అందరికీ నేను చదువు బాగా చదివించాలని, ఎందుకంటే మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళము. మా పెద్దల చదువు ఉండేది కాదు మా ఇళ్ళలో, మా కుటుంబాల్లో. నేను ఒక్కని కొంచెం చదువుకొని న్యాయవాద వృత్తిలో ఉన్నాను. నా పిల్లలు కూడా చదువుకుంటే ఉన్నత స్థానంలో ఉంటారనే ఉద్దేశంతో బాగా చదివిస్తున్నాను.
మీ అమ్మాయిని ఇంటి దగ్గర మీరు ఎలా చదివించేవారు?
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మాయిని రాత్రి 2-3 గంటలు బాగా చదువుకోమని చెప్పేవాళ్ళము. ఆమె చదివితే ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఫాదర్లను ఫోన్ చేసుకొని, టీచర్లకు ఫోన్ చేసుకొని క్లారిఫై చేసుకొని చెప్పేవాళ్ళము. అలాగనే చేసింది అమ్మాయి.
మీ పాప ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నా కోరుకుంటున్నారు మీరు?
మా అమ్మాయి వైద్యురాలు కావాలని అనుకుంటున్నాను.
ఎందుకు అలా అనుకుంటున్నారు ఆమె?
మా కుటుంబాల్లో ఎవరు కూడా డాక్టర్లు లేరు. తర్వాత ఇప్పుడున్న ఫ్యూచరు రాబో కాలంలో ఆరోగ్యంగా మనుషులు ఉండాలంటే డాక్టర్లు అవసరం వస్తుంది. డాక్టర్ వృత్తి బాగుంటుంది. పిల్లలకు కూడా భవిష్యత్తులో డాక్టర్లు అయితే మంచి అభివృద్ధిలో ఉంటారు, ఒక స్థానంలో ఉంటారని ఆలోచన.
మీ అమ్మాయి ఇన్ని మార్కులు వచ్చినాయి కదా, మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషము. అనుకున్నది అనుకున్నట్టు వచ్చినాయి. 590 మార్కులు దాటుతాయి అనుకుంది, అలాగనే 592 వచ్చాయి.
మీరు ముందే అనుకున్నారా?
ముందే అనుకున్నాము, అంటే 90 దాటుతాయి అనుకున్నాం. మా అమ్మాయికి చదువు చెప్పిన డిపాల్ స్కూల్ యాజమాన్యానికి, తర్వాత వాళ్ళ టీచర్స్కి అందరికీ మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.